నమస్తేనండి. బాగున్నారా వెంకటేష్ గారు? ఏంటి ఏం సహాయక చర్యలు ఏమీ రాలేదంటే?
ఏం అసలు ఏం రాలేదండి. మంచినీళ్ళు కూడా రాలేదు.
అంత అయిపోయింది లేదు. గతంలో ఎలా ఉండేది మనకి?
ఇంటింటికి పొట్లాలు కంపల్సరీ వచ్చేసి
ఫుడ్ వచ్చేది, పునరావాస కేంద్రాలు పెట్టేవారు, ఇల్లు నీళ్ళు మొత్తం మునిగిపోతే ఆర్థిక సహాయం చేసేవారు, అన్నీ ఉండేవి కదా.
అన్ని పప్పులు ఉప్పులు అన్ని టైంకి జగన్ అన్ని పంపించారు కదా.
పంపించారు.
అప్పుడు ఇప్పుడు తేడా తెలుస్తుందా మీకు ఇంకా లేదా?
తెలిసిందండి.
మేము ఖచ్చితంగా చూసి ఏ రకంగా అయితే ప్రెషర్ పెట్టాలో ప్రభుత్వం పైన ప్రెషర్ పెట్టి మీకు సహాయక చర్యలు అందేలా చూస్తామమ్మా, సరేనా? జాగ్రత్త. మీరు ఏమాత్రం
మాకు స్లాబ్ వేసుకుంటే ఇలాగ ఇవ్వండి, ఎత్తుగా కట్టుకుని స్లాబ్ వేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది. మాకు నీళ్ళు పొద్దున్న మాకు ఇంట్లోకి వచ్చింది.
చూస్తామమ్మా. మన ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా ఆ రకంగా చేసేవాళ్ళమమ్మా. మా చేతిలో ఏమో కట్టేసి ఉన్నాయి, ప్రభుత్వం మన చేతిలో లేదు. ఎందుకమ్మా?
స్థలాలు ఇచ్చిన కాడ కూడా ఇలాగ వాటర్ వచ్చేస్తుంది అంటున్నారండి. అక్కడ కూడా అండి జగనన్న ఇచ్చిన కాడ.
ఏదైతే ఈరోజు బోడసకుర్రు పల్లిపాలెం గ్రామంలో మేము ఉన్నాము, మీరు చూస్తూ ఉన్నారు. పల్లిపాలెం గ్రామం అనేది ఫిషర్మెన్ ఏరియా. ఇది పక్కనే మనకి గోదావరి వెళ్తున్న ప్రాంతం, ఇది ముంపు ప్రాంతము. ప్రతి సంవత్సరము కూడా ఈ పల్లిపాలెం కానీ మొత్తం బోడసకుర్రు కానీ ఇది మునిగే ప్రాంతము. ప్రతి సంవత్సరం ఇది జరిగే ప్రక్రియ. అది మనకి ముందే తెలుసుకుని మీరు ఇక్కడ సహాయక చర్యలు కానీ, లేదంటే ఇక్కడ మీరు పక్కన చూస్తుంటే వికలాంగులు ఉన్నారు, లేదంటే ఇంకో ఇల్లులో చూసుకుంటే చిన్న బాలింతలు ఉన్నారు, లేదంటే పండు ముసలోళ్ళు ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి ముందుగానే ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి మరి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, లేదంటే ఇటువంటి వాళ్ళందరికీ కూడా మరి భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, లేదంటే వీళ్ళందరికీ మంచినీళ్ళు సరఫరా చేయడం కానీ, లేదంటే ఈ రకమైన ప్రభుత్వ చర్యలు ఇప్పుడు దాకా కూడా ఏమీ చేసినట్టు ఏం కనిపించట్లేదు. మనకి ఇక్కడ సుమారు 80 ఇల్లులు అంటే సుమారు 160 మంది, 160 నుంచి 200 మంది ఉన్నారు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్. మనకి ఉన్న న్యూస్ ప్రకారము మరి ఇంకా ఈ ప్రాంతంలోకి నీరు ఇంకా ఎక్కువ వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఇంకా కూడా ఎటువంటి చలనం లేకుండా వాళ్ళకి ఎటువంటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయకుండా, లేదంటే భోజనాలు ఏర్పాటు చేయకుండా మరి చోద్యం చూస్తుంది. ఖచ్చితంగా కూడా దీనిపైన అధికారులు స్పందించి త్వరగా వాళ్ళందరికీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి, లేదంటే భోజనాలు ఏర్పాటు చేయాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మరి గతంలో చూసుకుంటే YSRCP గవర్నమెంట్లో వీళ్ళందరికీ కూడా ఇలాంటి ముప్పు రాకముందే మరి వాళ్ళందరినీ పునరావాసాల కేంద్రాలకు పంపించడం ఏంటి, భోజన ఏర్పాట్లు చేయడం ఏంటి, లేదంటే ఇల్లు మునిగిపోయిందంటే వాళ్ళకి ఆర్థికంగా సహాయం కూడా చేసిన ప్రభుత్వం మరి ఆనాటి YSRCP government. మరి ఈరోజు గవర్నమెంట్ మోకాళ్ళ దాకా నీళ్ళు వచ్చి అందరూ నీట మునిగిన ఇటువంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, లేదా చిన్నపిల్లలు కానీ ఇంతవరకు అవస్థలు పడుతున్నా కూడా ఎటువంటి చలనం లేకుండా చూస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా కూడా వైఖరి మార్చుకుని అధికారులు స్పందించి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేయాలి. వాళ్ళందరినీ త్వరగా పునరావాస కేంద్రాలకు పంపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.